Hello friends, welcome to my channel. నేను మీ ఇందిర. మరి ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది కేవలం ప్రయోగం మాత్రమే, అందుకే దాని ఎపీరియన్స్ అలా ఉంది, ఏమీ అనుకోవద్దు. సో అయితే నేనైతే తందూరి తినాలి అని అనుకున్నాను. హోటల్కి వెళ్తే బోల్డ్ అంత డబ్బులు ఖర్చు అవుతాయి అని చెప్పేసి ఏం చేశానంటే మంచి ఆలోచనతో నేను మొత్తంకి ఒక కోడినైతే మేము సెట్ చేసుకోవడం జరిగింది. అది కూడా విత్ స్కిన్ తీసుకున్నాను. స్కిన్తోనైతే తందూరి చాలా టేస్ట్ ఉంటుంది కదూ. సో అందుకని దాన్ని అయితే నేను ఇంటికి తెచ్చుకొని నీట్గా అయితే దాన్ని క్లీన్ చేసుకున్నాను. శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకొని దానికి సరిపడేటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నీట్గా సెట్ చేసేసుకుంటున్నాను. ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత కారము, ఉప్పు, పసుపు, గరం మసాలా పౌడరు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, నెక్స్ట్ చికెన్కి సంబంధించి చికెన్ మసాలా ఉంటుంది కదా, చికెన్ మసాలా కూడా వేసుకొని మంచిగా ఆయిల్లోని బాగా దాన్ని కలుపుకొని లాస్ట్గా చివరిగా మనం పెరుగును కూడా వేసుకున్నాను. ఆ పెరుగుతో కూడా మొత్తం పేస్ట్ చేసేసుకొని సేమ్ హోటల్ స్టైల్లో రెడీ చేసుకున్నాను గరం మసాలాని. సో ఆ గరం మసాలాని నేను మనం నీట్గా చేసి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ చికెన్ పీసెస్కి మంచిగా ఈ గరం మసాలాని మంచిగా నేను దట్టంగా అంటిస్తున్నాను అనమాట. దానికి మంచిగా కలర్ వేస్తున్నాను అనమాట. శుభ్రంగా స్నానం చేసి పెట్టినటువంటి ఆ కోడికి కారం, ఉప్పు, పసుపు, గరం మసాలాతో మంచిగా కలర్ఫుల్గా అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. అదే మన హోటల్కి వెళ్ళి తిన్నామంటే ఈ కోడి ప్రైస్ తెలిసిందే కదా, ఎంతో చాలా ఎక్కువ అమౌంట్ అయితే తీసేసుకుంటారండి. మనం ఈజీగా ఇంట్లో మనకి ఓవెన్ ఉంటే చక్కగా ఓవెన్లోని మన తందూరిని రెడీ చేసుకోవచ్చు. సో దాన్ని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 10-5 మినిట్స్ ఉంచిన తర్వాత మన ఓవెన్లోని నీట్గా మ్యాగ్నేట్ చేసుకున్నాక ఓవెన్లో నీట్గా ప్లేసప్ చేసుకోవాలండి. దీనిలో మాకు 2 స్టాండ్లు ఇచ్చాడు, ఒకటి చిన్న స్టాండ్, ఒకటి పెద్ద స్టాండ్. సో చిన్న స్టాండ్లోనేమో పెద్దది పెట్టాను, పెద్ద స్టాండ్లోనేమో చిన్నది పెట్టాను అనమాట. కిందన పైన నీట్గా సెట్ చేసుకొని, ఇది ఆల్రెడీ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మసాలా అనేది బాగా ముక్కకు అంటుకుంటుందండి. అందుకోసం కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో పెట్టుకున్న తర్వాత పైకి తీసుకొని వచ్చాక నీట్గా ఓవెన్లోనైతే టైం సెటప్ చేసుకొని మనం ఓవెన్లోనైతే మేము పెట్టేసుకున్నాం. పెట్టుకున్న తర్వాత అది గ్రిల్ అవుతుందన్నమాట. దాన్ని కూడా నేను వీడియో తీసాను, చూస్తూ చూడండి. సో అది చూసారా, లోపల గ్రిల్ అయ్యింది. సో దాని టైం అయితే అయిపోయింది. మేమైతే ఓపెన్ చేసి చూసేసరికి మంచి బ్రౌనీగా దాని ఆయిల్ అంతా కూడా మంచిగా ఉడికి కిందనైతే ఆయిల్ అంతా పడింది. సో మేమైతే ఆయిల్ని పక్కనే పెట్టేసాము. సో పెట్టిన తర్వాత చూసి ఇంతలాగా మంచి రోస్టెడ్ అయ్యిందండి. స్టార్టింగ్ కదా, సో దాన్ని నేను కరెక్ట్గా సర్వ్ చేయలేకపోయాను. తర్వాత ఆనియన్స్ తినే.